Tulasi news కు స్వాగతం. గుడ్లూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఇంటర్న్షిప్ పూర్తి చేసుకున్న విద్యార్థిని కుమారి శ్రీలేఖను ఎంపీడీఓ why Venkateswararao course completion ను మరియు లెటర్ ఆఫ్ అప్రిషియేషన్ ను అందజేసి హృదయపూర్వక ఆశీస్సులు అందజేయడం జరిగింది. శ్రీలేఖ తన ఇంటర్న్షిప్ ను నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి మే పద్దెనిమిదవ తేదీ వరకు విజయవంతంగా పూర్తి చేసుకుని వెళ్తున్న సందర్భంగా కార్యాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు ఆమెను అభినందించారు. ఎంపీడీఓ కార్యాలయంలో డేటా ఎంట్రీ ఆపరేటర్ గా ఇంటర్న్షిప్ లో మండలంలోని ఇరవై నాలుగు పంచాయతీల పంచాయతీ కార్యదర్శులు ఆమె మండల పరిషత్ కార్యాలయానికి వస్తున్న గౌరవ సర్పంచులతో గాని, ప్రజా ప్రతినిధులతో గాని, అదేవిధంగా స్థానిక అర్జీదారులతో గాని ఆమె వ్యవహరించిన తీరు ప్రశంసించతగినట్లుగా ఉందని ఆమె ఉన్న అనుభవాన్ని అందరూ గుర్తు చేసుకుంటూ ప్రశంసించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, అదేవిధంగా తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఇంటర్న్షిప్ లో నేర్చుకున్న అనుభవాలు వారికి ఎంతో ఉపయోగపడతాయని ఆయన పేర్కొన్నారు. ఉద్యోగ జీవితంలో రాణించడానికి ఈ అనుభవం పునాదిలా ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. సన్మానం అనంతరం శ్రీలేఖ మాట్లాడుతూ ఎంపీడీఓ కార్యాలయంలో తనకు లభించిన అవకాశం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఎంపీడీఓ మరియు కార్యాలయ సిబ్బంది తనకు అందించిన సహకారం మరువలేనిదని ఆమె అన్నారు. తనకు ఈ ఇంటర్న్షిప్ ఎంతో విలువైన అనుభవాన్ని ఇచ్చిందని ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు.
జాయిన్ చేసిన ఈ ఆఫీస్లో జాయిన్ అవ్వడానికి ఎంపీడీఓ సార్ సహకరించినందుకు సార్కి ధన్యవాదములు.
మా ఫ్యాన్లు ఆప కొద్దిగా.
గవర్నమెంట్ ఆఫీస్లో నేను ట్రైనింగ్ చేయడానికి వెళ్తున్నాను, ఎలా ఉంటుందో అని అనుకున్నాను. కానీ ప్రతి ఒక్కరూ ఎంపీడీఓ సార్ కానీ, అలాగే డిప్యూటీ ఎంపీడీఓ మేడం కానీ, పంచాయత్ సెక్రటరీస్ కానీ, ఆఫీస్ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరూ నాకు మంచిగా ఫ్రెండ్లీ నేచర్తో ఉన్నారు. అలాగే బ- బాగా వర్క్ నేర్పించారు నాకు. నేను ఆఫీస్లో ఏ రోజు కూడా బోర్గా ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆఫీస్ ఆఫీస్ స్టాఫ్ సహకరించారు కాబట్టి. నేను స్టార్టింగ్లో ఫైవ్ అవ్వగానే ఇంటికి వెళ్ళిపోయేదాన్ని, కానీ ఎంపీడీఓ సార్ అందరితో పాటు వర్క్ చేసి వాళ్ళ నువ్వు ఉండి వాళ్ళతో పాటే ఇంటికి వెళ్ళాలి అని చెప్పారు. సార్ అలా స్ట్రిక్ట్గా చెప్పడం వల్లే నేను ఇలాగే ఇంత మంచి వర్క్ నేర్చుకున్నానని నేను అనుకుంటున్నాను. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే నాతో మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ నాకు లైఫ్లో యూజ్ అవుతుందని ఆ, నేను అనుకుంటున్నాను. అలాగే Thank you.
పలకరించుకుంటాం కానీ కంప్యూటర్ ఆపరేటర్స్ ని మన ఆఫీస్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా పలకరిస్తాం, అది వేరే. అలా కాకుండా ఒక ఇంటర్న్షిప్ లో వచ్చి మన ఆఫీస్ కి వర్క్ చేస్తున్న అమ్మాయితో జనరల్ గా ఎవరు అంత మింగిల్ అవ్వలేదు. ఎందుకంటే తను మన స్టాఫ్ కాదు, వర్క్ చేస్తా చేయదు అన్న ఆలోచనలో ప్రతి ఒక్కరు ఉన్నారు స్టార్టింగ్ లో. కానీ తర్వాత తర్వాత ఏమైంది, మన స్టాఫ్ తో పాటు మనకి బాగా సహకరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా అడిగిన పని కాదనకుండా తనకి రిస్క్ అయినా పర్లేదు, ఒకనొక టైంలో మిడ్ నైట్ కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి, మనకు అందరికీ తెలిసిన విషయం. అయితే మీ మీ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఆ అమ్మాయి పనిచేసే విధానం కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ షేర్ చేసుకోవాలని చెప్పి ఆ, మనం కోరటం జరుగుతుంది. మహేష్ సార్ పలకరించుకుంటాం కానీ కంప్యూటర్ ఆపరేటర్స్ ని మన ఆఫీస్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా పలకరిస్తాం, అది వేరే. అలా కాకుండా ఒక ఇంటర్న్షిప్ లో వచ్చి మన ఆఫీస్ కి వర్క్ చేస్తున్న అమ్మాయితో జనరల్ గా ఎవరు అంత మింగిల్ అవ్వలేదు. ఎందుకంటే తను మన స్టాఫ్ కాదు, వర్క్ చేస్తా చేయదు అన్న ఆలోచనలో ప్రతి ఒక్కరు ఉన్నారు స్టార్టింగ్ లో. కానీ తర్వాత తర్వాత ఏమైంది, మన స్టాఫ్ తో పాటు మనకి బాగా సహకరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా అడిగిన పని కాదనకుండా తనకి రిస్క్ అయినా పర్లేదు, ఒకనొక టైంలో మిడ్ నైట్ కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి, మనకు అందరికీ తెలిసిన విషయం. అయితే మీ మీ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఆ అమ్మాయి పనిచేసే విధానం కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ షేర్ చేసుకోవాలని చెప్పి ఆ, మనం కోరటం జరుగుతుంది. మహేష్ సార్.